A four C all for Christ. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనలు ఇరవై మూడు ఆరు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, ప్రతిరోజు ప్రతి విషయంలోనూ భయంతోనే బ్రతుకుతున్నాము. ఎప్పుడు ఏమవుతుందో అనే ఆందోళనతో జీవిస్తున్నాము తండ్రి. మీ నుండి దూరమయ్యి లోకానికి చేరువయ్యి క్షేమాన్ని కోల్పోయాము. మమ్మల్ని క్షమించండి. మీ చేతి నీడలో మమ్మల్ని దాచండి నాయన. అప్పుల భయం, అనారోగ్యాల భయం, ప్రాణ భయం, శత్రు భయం వంటి అనేక భయాల నుండి మమ్మల్ని విడిపించండి దేవా. అన్నిటికంటే మీ యందు బహు భయం కలిగి అనుదినము ప్రార్థన చేసుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ, మీ ఆజ్ఞలన్నిటికీ లోబడి జీవిస్తూ మీ కృపాక్షేమములు, ఆశీర్వాద ఐశ్వర్యాలు పొందుకునే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా క్షేమానికి ఆధారమైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.